అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కెవి రావు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఘంటసాల గానసభ, Hyderabad, India. Channel five A M సమర్పిస్తున్న వంద రోజుల మెగా ఈవెంట్ చిత్రం భళారే విచిత్రం త్రిమూర్తులు అంటే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఘంటసాల గారి శత జయంతి వేడుకలో పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్వాహకులు శ్రీ తులపాటి నాగభూషణరావు గారికి నా కృతజ్ఞతలు. ఈ మెగా ఈవెంటు యాభై రోజులు పూర్తి చేసుకుని నిరాటంకంగా ముందుకు సాగుతున్నందుకు శ్రీ తులపాటి నాగభూషణరావు గారిని అభినందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో కొన్ని విశేషాలను శ్రోతలకు అందిస్తున్నాను. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తొలిసారిగా నటించిన చిత్రం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో విడుదలైన ధర్మపత్ని. ఈ చిత్ర దర్శకుడు పి పుల్లయ్య గారు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారిని పూర్తి స్థాయి కథానాయకునిగా నిలబెట్టింది నిర్మాత దర్శకులు శ్రీ ఘంటసాల బలరామయ్య గారు. శ్రీ సముద్రాల సీనియర్ గారి ప్రోత్సాహంతో మద్రాసు చేరుకున్న ఘంటసాల గారి సుమధుర కంఠాన్ని శ్రోతలకు తొలిసారిగా పరిచయం చేసింది ఆనాటి ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో ఆఫీసర్గా వ్యవహరిస్తున్న శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు. ఘంటసాల గారు తొలిసారిగా స్వర్గసీమ చిత్రంలో పాడే అవకాశం కల్పించింది ఆ చిత్ర నిర్మాత దర్శకులు బిఎన్ రెడ్డి గారు. శ్రీ ఎన్టీ రామారావు గారిని తాను నిర్మించిన మనదేశం చిత్రంలో తొలిసారిగా నటించే అవకాశం ఇచ్చిన మహోన్నత కళాకారిణి, నటి, గాయని, నిర్మాత, స్టూడియో అధినేత్రి శ్రీమతి సి కృష్ణవేణి గారు. ఈ త్రిమూర్తులకు సంబంధించిన మూడు పాటలు మనం విందాం. ఈ కార్యక్రమంలో నేను శ్రోతలకు అందిస్తున్న మూడు పాటలకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక విశేషం ఉంది. మొదటి పాట భక్త జయదేవ్ చిత్రంలో ఏఎన్ఆర్ అంజలీదేవి గారిపై చిత్రీకరించబడిన ఘంటసాల సుశీల గారు గానం చేసిన శ్రీ సముద్రాల సీనియర్ గారి గీతం, సాలూరి రాజేశ్వరరావు గారు స్వరపరిచిన నాదు ప్రేమ భాగ్యరాశి శ్రీ రవీందర్ కుమారి మోనిక గారు గానం చేశారు.
రెండో పాట ఘంటసాల గారు సంగీతం వహించిన బ్రతుకుతెరువు చిత్రంలో సముద్రాల జూనియర్ గారు రచించిన పి లీల గారు గానం చేసిన అందమే ఆనందం పాటను కుమారి మోనిక గారు గానం చేశారు. ఎంఎస్ విశ్వనాథన్ గారి సంగీతంలో చండీరాణి చిత్రంలో ఎన్టీఆర్ భానుమతి గారులపై చిత్రీకరించబడగా ఘంటసాల గారు భానుమతి గారు గానం చేసిన సముద్రాల సీనియర్ గారి గీతం ఓ తారక ఓ జాబిలి శ్రీ రవీందర్, కుమారి మోనిక గారు గానం చేశారు. మోనిక గారు ఎవరో కాదు, సముద్రాల సీనియర్ గారి ముని మనవరాలు, వారి పుత్రులైన సముద్రాల జూనియర్ గారి మనవరాలు, వారి పుత్రులైన సముద్రాల విజయ రాఘవాచార్య గారి పుత్రిక. మోనిక గారు బీటెక్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడిప్పుడే పాటలు పాడాలనే ఆసక్తి కలిగింది. ఇది రెండో ప్రోగ్రాం. ఆమె పాడిన పాటలు మూడు రెండో ప్రోగ్రాము. ఆ గాయనికి మంచి భవిష్యత్తు కలగాలని మన అందరం ఆశీర్వదిస్తాం.
ఆ ఆ నాదు ప్రేమ భాగ్యరాశి నీవే ప్రేయసి,
మీ చెలిమి నా తనువే ధన్యమాయగా.
నాదు ప్రేమ భాగ్యరాశి నీవే ప్రేయసి.
ఆ
ఆ అందముగా చెంగలువ విరిసి మురిసెనే, అందముగా చెంగలువ విరిసి మురిసెనే.
పులకించనేమో పులకించనేమో రే రాజు చేయి సోకి.
ఆనాదు ప్రేమ భాగ్యరాశి నీవే ప్రేయసి.
మనసు పూల తోటగా,
వలపు తేనె పాటగా,
మనసు పూల తోటగా,
వలపు తేనె పాటగా,
రాగాలుగా
సాగేనుగా,
రాగాలుగా
సాగేనుగా,
విరులతా విలీలా, జీవితమే ప్రేమ సుధా మధురమాయగా, జీవితమే ప్రేమ సుధా మధురమాయగా. ఆ ఆ ఆ ఆ.
లా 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 లా. అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. ఒడిలో చెలి తీయని రాగం, ఒడిలో చెలి తీయని రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. చల్లని సాగర తీరం, మది జల్లను మలయ సమీరం. చల్లని సాగర తీరం, మది జిల్లను మలయ సమీరం, మదిలో కదిలే సరాగం, మదిలో కదిలే సరాగం, జీవితమే అనురాగయోగం, జీవితమే అనురాగయోగం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. లా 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 లా. Thank you.
ఓ తారక ఓ
ఓ జాబిలి ఓ
ఓ తారక నవ్వులేలా ననుగని, ఓ తారక నవ్వులేలా ననుగని, ఓ తారక నవ్వులేలా ననుగని.
అందాలు చిందిడి చందమామ నీవని, అందాలు చిందిడి చందమామ నీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను గని.
విను వీధిలోని తారాకుమారి దరిజరనౌనా ఈ చందమామ.
చేరువే తారారే రాజుకు ఆ తారక నవ్వు నోయి నేను గని, అందాలు చిందిడి చందమా మనీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను గని.
మనోగాథ నీతో నివేదించలేను, నివేదించకున్నా జీవించలేను.
నెరజాణవేలే ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను కని, అందాలు చిందడి చందమామని వని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను కని.
తొలి చూపులోని సంకేతమేమో, చెలి నవ్వులోని ఆ శిల్పమేమో.
నీ నవ్వు వెన్నెలే ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను కని, అందాలు చిందడి చందమామ నీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నేను కని. Thank you.
Thank you అండి.